మేము బైబిల్ స్టడీలో దీన్ని చదువుతూ ఉన్నప్పుడు దాన్ని అండర్లైన్ చేసుకున్న దీని గురించి వాక్యము చెప్పాడు. ఆయన బలమైన హస్తము గురించి, ఆయన బల ఆయన హస్తాన్ని నిజంగా మనము ఆయన హస్తము గురించి మనం అర్థం చేసుకునే అంత మనకి అంత జ్ఞానము కూడా ముఖ్యంగా నాకు లేదు దాని గురించి బోధించేంత. ఆయన హస్తము చాలా బలమైనది. సో అక్కడ ప్రతికూల పరిస్థితుల సమయంలో అక్కడ మోషేతో దేవుడు చెప్పేది, నా బలమైన హస్తము ద్వారానే. ఆయన బలమైన హస్తము ద్వారా మనల్ని కూడా ఆయన బయటికి తీసుకొని రాగలడు. ఎంత సహించి లేని సమస్యల మధ్యలో ఉన్నప్పటికీ, ప్రమాదకరమైన సమస్యల మధ్యలో, పరిస్థితుల మధ్యలో, అసాధ్యకరమైన పరిస్థితుల మధ్యలో, ఇది మారని స్థితిగతుల మధ్యలో, ఇది బదలావಣೆ ಆಗಲ್ಲ ಸರ್, ಈ ಪರಿಸ್ಥಿತಿ ಬದಲಾವಣೆ ಆಗಲ್ಲ ಸರ್, ನಮ್ಮ ಕುಟುಂಬದಲ್ಲಿ ಈ ಜೀವಿತವನ್ನು ಎಷ್ಟೋ ವರ್ಷಗಳಿಂದ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ ಸರ್, ಇದು ಬದಲಾವಣೆ ಆಗಲ್ಲ ಸರ್, ಯಾವ ರೀತಿ ಬದಲಾವಣೆ ಆಗುತ್ತೆ ಸರ್ ಎಂಬುದಾಗಿ ಪರಿಸ್ಥಿತಿಗಳ ಮಧ್ಯದಲ್ಲಿ ನೀವಿದ್ರೆ ಗೋ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೇನೆ, ಆತನ ಹಸ್ತವು, ఆయన బలమైన హస్తం, ఆయన అధికారము కలిగిన హస్తం, ఆయన భద్రమైన హస్తము నీ మీద ఉంది. ఆయన నీ ఆయన ఎటువంటి పరిస్థితుల్లో నుండి, సహించలేని బాధలలో నుండి, ఆయన ప్రమాదకరమైన స్థితిగతుల్లో నుండి, అసాధ్యకరమైన ఆ పరిస్థితుల్లో నుండి, ఇక మారని స్థితిగతులు, మారని జీవితాల్ని కూడా ఆయన హస్తము బయటికి తీసుకొని రాగలడు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీయుల్ని ఆ ఐగుప్తు దేశములో నుండి దేవుడు ఆ కఠినమైన స్లావరీ, ఆ కఠినమైన బానిసత్వము నుండి వారిని ఒక మోషే ద్వారా విడిపించాడు. నా బలము చేత ఆ యొక్క మో ఫరో వారిని పంపిస్తాడు. నా బలము చేత ఆ దేశము నుండి వాళ్ళని తోలగొడతాడు. నా బలము చేతనే. అవును, ఆయన హస్తము మన మీద ఉంది. ఇది ఏ విధంగా సార్ అసాధ్యం సార్? ఈ పరిస్థితి మారడము, ఇది బాగు కావడము, ఇది ఇది జరగనిది. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో దినాలుగా చూస్తూ ఉంటే ఇది దినదినము దినదినము దిగజారిపోతుంది, దినదినము ఇది ఎక్కువైపోతుంది, ఇది అసాధ్యము. చాలామంది ఇటువంటి స్థితిలో, ఈ అసాధ్యకరమైన పరిస్థితిలో నుండి నేను బయటకు రాలేనని వాళ్ళు నిశ్చయించుకొని చాలామంది నిజంగా దేవుడు బాగు చేయగలడా, ఇటువంటి స్థితిని ఇంక ఏం బాగు చేస్తాడు బ్రదర్, ఇటువంటి జీవితాల్ని ఇంకా ఏమి కడతాడు బ్రదర్, ఇటువంటి దిగిచారిపోయిన మా బ్రతుకులు తిరిగి ఇంకా ఏమి బాగవుతాయి బ్రదర్ అనేటువంటి పరిస్థితుల్లో చాలామంది కూరుకొని పోయి ఉంటారు. అయితే ఆయన హస్తము ఎటువంటి పరిస్థితిలో నింటైనా నిన్ను బాగు చేయడానికి సమర్థము గలదు. ఇంకా దేవుడైనా నన్ను బాగు చేస్తాడా బ్రదర్? తెలిసి తెలిసి నా జీవితం ఈ విధంగా అయిపోయింది, దేవునికి సమీపంగా రాక దేవునికి దూరమై పాపపు మార్గములో జీవిస్తూ ఇదిగో నా జీవితము ఇంత భయంకరంగా ఇది స్పాయిల్ అయిపోయింది, చెడిపోయింది, దేవుడైనా బాగు చేయగలడా బ్రదర్ అనే ఆలోచనలో ఒకవేళ ఉంటే, ఇదిగో ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చాడు, ఒక కుష్ఠరోగి వచ్చాడు. ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి కొండపైన ఆయన అంటాడు, ప్రభువా నీకిష్టమైతే నీకిష్టమైతే నన్ను బాగు చేయి ప్రభువా, నీకిష్టమైతే. ఆయనకి తెలిసిపోయింది ఈ పరిస్థితి బాగు కాదు, ఈ రోగము బాగు కాదు, ఈ జీవితము బాగు కాదు, ఈ పరిస్థితి, ఈ అనారోగ్యము, ఈ ఈ యొక్క భయంకరమైన శ్రమగల ఈ జీవితము నేను జీవించు కాలమంతా ఉంటుందనే పరి అనే స్థితికి జిగు దిగుజారి ఆ సత్యాన్ని గ్రహించిన వాడు, ప్రభువా నీకు ఇష్టమైతే, ఒకవేళ నీకు ఇష్టమైతే చేయ, లేకపోతే వదిలేయి. ఆ భయంకరమైన ఆ యొక్క కుష్ఠ రోగముతో ఆయన ఉన్నాడు. లెపర్స్, ఆ భయంకరమైన కుష్ఠ రోగము ఆ దినాల్లో వారిని చేరేవాళ్ళు కాదు, ఊరు బయట పెట్టేవాళ్ళు. తన సొంత బిడ్డలనైనా కూడా చూసుకునే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరు చనిపోయినా పోయి చూసే పరిస్థితి లేదు. ఊరు బయటే అక్కడే ఆ వేదనలో బాధపడుతూ బాధపడుతూ శ్రమ పడుతూ అక్కడే చనిపోయినా వారు వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి చూసే పరిస్థితిలో లేని దినాలు. ఈరోజు చాలామంది ప్రార్థన కూడా అట్లే ఉంటారు, ప్రభువా మమ్మల్ని బాగు చేయి ప్రభువా, అవుతుందో లేదు, బాగవుతామో లేదు, పరిస్థితులు ఇంక ఏం మారుతాయి ప్రభు, వాళ్ళు హృదయంలో అట్లుంటుంది, ఇంక ఏం మారుతాయి ప్రభువా ఈ జీవితం, ఇంక ఏం మారుతుంది ప్రభువా మా జీవితం, ఇంక మా జీవితంలో ఏం అద్భుతం చూస్తాం ప్రభువా అనే స్థితికి దిగిచారిపోయిన వారు చాలామంది ఉంటారు. ఇదిగో ఆయన హస్తము నిన్ని ఆ స్థితిలో నుండి లేపటానికి ఆయన సర్వశక్తి గలవాడై ఉన్నాడు. ఆనాడు ఐగుప్తు దేశంలో ఆయన ఎర్ర ఆయన యొక్క హస్తము ఎర్ర సముద్రముని దాటింపజేసింది. ఆయన హస్తము వారిని శత్రువుల ఎదుట వారిని ఆయన చెయ్యి విజయాన్ని ఇచ్చింది.
వాళ్ళ ఎటువంటి శత్రువులు ఎదుటైనా కూడా ఇశ్రాయేలీల్ని ఆయన యొక్క హస్తము ద్వారా దేవుడు ఆ బిడ్డలకి విజయాన్ని ఇచ్చి ఉన్నాడు, వాళ్ళని రక్షించి ఉన్నాడు. కాబట్టి ఈరోజు అదే హస్తము సిద్ధంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో దిగి జారిపోయినా ఇక ఇది బాగా కాదు, ఇంకా ఇది దేవుడు చేయగలడా అనే ఆలోచనలో ఉన్న ఇదిగో దేవుని హస్తము ఆయన నీ వైపు చాచుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆ యొక్క కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. చదువుదాం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు చదువుదాము. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు. ఆ ఆ ఆ ఆ ఆ నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాచి వారిని ముట్టి, నాకిష్టమే, నాకిష్టమే, నీవు శుద్ధుడు కొమ్మని చెప్పగా తక్షణమే ఆని కుష్ఠ రోగము శుద్ధి ఆయను. ఆ వ్యక్తి వచ్చి అంటా ఉన్నాడు, ప్రభువా ఇది మారదని తెలుసు, ఈ రోగము జీవితకాలం ఉంటుందని తెలుసు, ఇక ఇది బాగవుతుందనే నమ్మకము కూడా నాకు లేని స్థితి. అయ్యా నీకు ఇష్టమైతే ఒకవేళ ఒకవేళ చేయగలిగితే అయ్యా అని అడుగుతా ఉంటే యేసయ్య అంటా ఉన్నాడు, బిడ్డా నువ్వు బాగు కావడము నాకు ఇష్టమే. నువ్వు ఆ స్థితిలో కృంగిపోవడము, ఆ స్థితిలో కన్నీళ్లు కార్చడము, బాధపడడము నాకిష్టము లేదు, నువ్వు బాగవ్వడము నాకిష్టమే అని తన చేతులు చాచి వాని పైన నీవు శుద్ధుడివి కమ్మని యేసయ్య వానితో పలికి ఉన్నాడు. ఈరోజు కన్నీటిలో ఉండడము దేవునికి ఇష్టం లేదు. ఈరోజు నీవు నేను కన్నీటిలో ఉండడము, నీవు నేను బాధలో ఉండడము, నీవు నేను మారని స్థితిని చూస్తూ దిన దినము వేదనతో కృంగిపోవడము దేవునికి ఇష్టము లేదు. ఎటువంటి పరిస్థితిలోనైనా ఆయన మనల్ని చేతులు చాచి మన స్థితిని మన పరిస్థితిని మార్చగలడానికి ఆయన యొక్క హస్తము సిద్ధముగా ఉంది. ఆయన యొక్క హస్తము సిద్ధముగా ఉంది. ఆనాడు ఇశ్రాయేలీల్ని ఆ యొక్క బానిస జీవితము నుండి ఆయన విడిపించి ఎర్ర సముద్రముని ఆయన దాటించాడు. అనేకమైనటువంటి ఆ యొక్క సమస్యల నుండి వాళ్ళని విడిపించాడు. వాళ్ళకి ఆహారాన్ని ఇచ్చి వాళ్ళని పోషించాడు. అనేకమైన బంధకముల నుండి వారిని విడిపించాడు. వారు ఎదురిస్తున్న ప్రతి శత్రువుల పైన దేవుడు ఆయనకు విజయ వాళ్ళకి విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క రాహాబు, ఆ యొక్క యెరికోలో రాహాబు సాక్ష్యము చెప్తుంది. ఆ యొక్క స్పై చేసేటువంటి, వేగు చూసేటువంటి వారు పోయినప్పుడు ఆ రాహాబు చెప్తుంది, మీ దేవుడు మీ ఎదుట ఎర్ర సముద్రముని చీల్చి ఆరిన నేలగా చేసి నడిపించినాడంట కదా. మీరు అడుగు పెట్టిన స్థలముల్లో మీరు ఓగుకును ఆ యొక్క అమోరీయులకును మీరు చేసినది అంటే మీ దేవుడు ఇచ్చిన విజయము చూచినప్పుడు మీ దేవుడు నడిపిస్తున్నది, మీ దేవుడు మీ చేయి పట్టుకున్నది, మీ దేవుడు మీకు విజయాన్ని ఇచ్చి నడిపిస్తున్నది. మా దేశము వారు చూసినప్పుడు అయ్యో మా గుండెలు కరిగిపోయా, అయ్యో మా గుండెలు కరిగిపోయా, మీ దేవుడు పైన ఆకాశమందును దేవుడే, భూమి కింద భూమి అందును దేవుడే అని ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తుంది. మోషే కూడా చెప్తా ఉన్నాడు. నిర్గమకాండం పదమూడు పదమూడులో మనం చదివినప్పుడు మనము నిర్గమకాండము పదమూడో అధ్యాయం పదమూడో వచనం చదువుదాం.
యెహోవా నీతోను నీ పితరులతోనూ ప్రమాణం చేసినట్లు
యెహోవా నీతోను నీ పితరులతోనూ ప్రమాణము చేసినట్లు ఆయన
ఆయన కనానీయుల దేశంలోనికి
కనానీయుల దేశంలోనికి నిన్ను చేర్చడానికి ఆ
నిన్ను చేర్చు దానిని నీకిచ్చిన తర్వాత ప్రతి తొలుచు ప్రతి తొలుచూలు పిల్లను
నిర్గమ నిర్గమకాండం పదమూడో అధ్యాయము మూడో వచనం, సారీ మూడు.
మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాసగృహమైన
మోషే ప్రజలతో ఇట్లా నేను, మీరు మీ దాస గృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమున జ్ఞాపకము చేసుకొనిడి.
ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమున జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా తను బాహుబలం చేత
యెహోవా తన బాహు బలము చేత దానిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించెను.
దానిలో నుండి మిమ్మను బయటికి రప్పించెను.
చాలు. యెహోవా తన బాహు బలము చేత మిమ్మల్ని దానిలో నుండి బయటికి రప్పించెను. బాహు బలము అని ఇక్కడ తెలుగులో రాయబడితే ఇంగ్లీష్లో ఉంటుంది, today the Lord has brought you out by the power of his mighty hand అని. ఆయన ఒక బలమైన హస్తము ద్వారా దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని ఐ ఆ దాస గృహమైన ఐగుప్తు నుండి ఆయన మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చి ఉన్నాడు ఆయన.
అవును, ఆయన మన మంచి కాపరి. ఆయన మన చేయి పట్టుకొని ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు వెళుతూ ఉన్నావో దేవునికి బాగా తెలుసు. ఎటువంటి కన్నీటితో నీవు ఉన్నావో దేవునికి బాగా తెలుసు. ఎటువంటి వేదనతో నీవు కృంగిపోతూ ఉన్నావో, చెప్పుకోలేని అవమానముల చేత నువ్వు ఎటువంటి భయము చేత కృంగిపోతూ ఉన్నావో దేవునికి సమస్తము తెలుసు. ఆయనకి ఆయన సమస్తము ఎరిగిన వాడు. ఆయన మంచి కాపరి. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను నేను భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉండదవు అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. అవును, మన కన్నీటి మధ్యలో ఆయన ఒక హస్తము నీకు తోడై ఉంది. నీ వేదనల మధ్యలో ఆయన ఒక హస్తము నీకు తోడై ఉంది. ఏ రోగము నిన్ను ఏమి చేయజాలదు, ఏ అనారోగ్యము నిన్ను ఏమి చేయదు, ఏ సమస్య నిన్ను ఏమి చేయదు, ఏ అప్పులు నిన్ను ఏమి చేయవు, ఏ యొక్క వ్యాధి, ఏ యొక్క సమస్య ఆయన చేయి నిన్ను పట్టుకొని ఉండగా నిన్ను నాశనము చేయలేదు, నిన్ను నష్టపరచలేదు.